సింగర్స్ గా ఎన్నో బ్లాక్ బస్టర్ సాంగ్స్ అందించి అందరి మనసులను దోచుకున్న హేమచంద్ర మరియు శ్రావణ భార్గవి ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. బుల్లితెర షోస్ లో కూడా అప్పుడప్పుడు కలిసి కనిపించే ఈ జంట తమ సందడితో అందరినీ అలరిస్తారు. ఇక అలా ఎంతో అన్యోన్యంగా ఉండి భార్యాభర్తలుగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వీరు ఇప్పుడు విడిపోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. 2008లో సప్తస్వరాలు షో ఆడిషన్స్ లో శ్రావణ భార్గవి పాల్గొనగా అందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలా ఆ ప్రోగ్రాం జడ్జిగా ఉన్న ఆర్పి పట్నాయక్ తో మంచి పరిచయం ఏర్పడింది ముద్దుగుమ్మకి. ఇక అనంతరం కలేజా, దమ్ము, కందిరీగా, లైఫ్ is beautiful అనే సినిమాల్లో తన గానాన్ని ప్రదర్శించి ప్రశంసలు అందుకుంది శ్రావణ భార్గవి. ఇక ఇదిలా ఉంటే 2009లో హేమచంద్ర మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసిన రై మూవీలో లవ్ ట్రాక్ పాడటం కోసం న్యూ కమ్మర్ని వెతుకుతుండగా ఒక మేనేజర్ ద్వారా శ్రావణ భార్గవిని కలవడం జరిగింది. ఇక అప్పటి నుంచి వీరిద్దరికీ మంచి ర్యాప్ ఏర్పడింది. ఇక అనంతరం ఆ స్నేహం కాస్త కొంచెం ప్రేమగా మారింది. ఇక వీరు 2012 డిసెంబర్ 9న ఎంగేజ్మెంట్ చేసుకోవడం జరిగింది. అలా అనంతరం వీరిద్దరూ బోల్ బేబీ బోల్ అనే కార్యక్రమాన్ని కూడా యాంకర్స్ గా వ్యవహరించారు. ఇక ఇదిలా ఉంటే హేమచంద్ర మదర్ కి శ్రావణ భార్గవిని కోడలుగా తెచ్చుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే వీరిద్దరూ సింగర్స్ గా ఉంటే వీరి మధ్య కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందని ఆలోచించిన హేమచంద్ర తల్లి ఈ సంబంధాన్ని వద్దనుకుంది. కానీ హేమచంద్ర నచ్చ చెప్పడంతో వారి పెళ్లికి ఓకే చెప్పారు. అలా 2013లో వీరిద్దరూ పెళ్లి పందెంలోకి అడుగుపెట్టారు. ఇక పెళ్లి తర్వాత వీరిద్దరూ కెరీర్లో మంచి బిజీగా ఉంటూ దూసుకుపోయారు. ఇక వీరికి ఒక పాప కూడా జన్మించింది. ఇక పాప పుట్టడంతో శ్రావణ భార్గవి సింగింగ్ కి కొంత గ్యాప్ తీసుకుంది. ఇక తెరపై హేమచంద్రకి గట్టి పోటీ ఇచ్చే సింగర్ ఎవరైనా ఉంటే అది వన్ అండ్ ఓన్లీ రేవంత్ అని చెప్పుకోవచ్చు. దీంతో వీరిద్దరి మధ్య కొంత గ్యాప్ కూడా ఎక్కువగా ఉండేది. ఇది బాహుబలి మూవీ నుంచి వీరిద్దరి మధ్య మొదలయ్యింది. కానీ ఇదంతా పట్టించుకొని శ్రావణ భార్గవి రేవంత్ తో మంచి ఫ్రెండ్షిప్ ని మెయింటైన్ చేస్తూ తనతో కలిసి సాంగ్స్ ని పాడుతూ ఉండేది. అంతేకాకుండా తనకి సంబంధించిన పోస్టులను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉండేది. ఇది హేమచంద్రకి అస్సలు ఇష్టం ఉండేది కాదట. ఇక అలా హేమచంద్ర మరియు శ్రావణ భార్గవి లైఫ్లో మనస్పర్ధలు మొదలవడం మొదలయ్యింది. అంతేకాకుండా కరోనా అనంతరం హేమచంద్రకి అవకాశాలు తగ్గడంతో వీరిద్దరికీ ఆర్థికంగా కూడా మనస్పర్ధలు మొదలయ్యాయి. అలా వీరిద్దరి మధ్య రోజు రోజుకి అండర్స్టాండింగ్ తగ్గుతూ వచ్చింది. దీంతో కలిసి ఉండే ప్రయోజనం లేదని అనుకున్న వీరు విడాకులు తీసుకున్నారు.